రుద్రమరాజు గారు.
మీరా ఏమిటి ఎలా వచ్చారు? అందులో కమిషనర్ గారిని కూడా ఎంట పెట్టుకొని వచ్చారంటే ఏదో ముఖ్యమైన పని అయ్యే ఉంటుంది.
అవునండి రుద్రమరాజు గారు, చాలా ముఖ్యమైన పని మీద వచ్చాము.
ఏమిటో త్వరగా చెప్పండి, ఈ రోజు నేను బయటికి వెళ్ళాలి.
ఏమీ లేదు రుద్రమరాజు గారు, ఈ రోజు మీరు కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తున్నారటగా.
అవును వెళుతున్నాను. ఏం ఎందుకు అలా అడిగా?
చూడండి రుద్రమరాజు గారు, ఈ పేద రైతులను భూస్వాములుగా మారిస్తే మీలాంటి డబ్బున్న జమీందారును మాలాంటి డబ్బున్న ధనవంతులు ఎవరు లెక్క చేయరు. కనుక మా మాట విని ఈ భూమిని పంచకుండా ఉంటే మీకు మంచిది. ఏమంటారు?
నోరు ముయ్యమంటాడు. అసలు అలా చెప్పడానికి మీరెవర్రా?
లక్ష లక్ష ఓట్ల మెజారిటీతో గెలిచి ఈ అసెంబ్లీ సైతం గడగడలాడించిన ఎమ్మెల్యేని పశుపతిని నీవు మా మాట వినకుండా ఈ భూమిని పంచడానికి వీల్లేదు.
అరే అరే పశుపతి, అరే పశుపతి, ఆ భూమి మీ తాత ముత్తాతలది కాదు, గవర్నమెంట్ వారే పోరంబోకి భూమి కాదు. ఇక మీరు మర్యాదగా వెళ్ళకపోతే ఈ గద్వాల సంస్థానానికి ఉన్న 1000 ఎకరాలు అసలు లేదని చెప్పడానికి నువ్వెవరెవరా?
చూడు రుద్రమరాజు, నీవు వెళ్ళమనగానే వెళ్ళడానికి నేను పాలు తాగే పసి పిల్లవాడిని కాదు. ఈ గద్వాల ప్రజలు ఎన్నుకోబడిన ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని పశుమతిని. ఒక్క మాటలో చెప్తే ఈ గద్వాల ప్రజలే కాదు, ఈ మూడు రాష్ట్రాల ప్రజలను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు త్రాగించి నిద్రాహారాలను మనిపించగలను పశుపతిని, ఎమ్మెల్యే పశుపతిని.
అర్థం కాలేదు రుద్రమరాజు? అసలు విషయం ఇప్పుడు చదువుతా విను. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకుండా చేయించి అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకునేలా చేసింది మేమే.
చూడండి, ఈ గద్వాల ప్రజల ప్రాణాలతో ఆడుకోవాలని చూస్తే శ్రీరుద్రం రాజు రుద్రసింహంలా మారి మీ గుండెలు చీల్చి మీ రక్త మాంసాలను కాకులకి గద్దలుగా పలహారంగా వేయగలడు. వెళ్ళండి.
ఏమిటా పిచ్చి ప్రశ్న? ఈ దుర్గమ్మ ఆలయం చుట్టూ ఉన్న భూమిని పంచడానికి వీల్లేదని చెప్పడానికే వచ్చా.
నేను చెప్పానుగా అది మీ తరము కాదు అని.
రుద్రమరాజు, అసలు విషయం ఇప్పుడు చదువుతా విను.
ఏమిటా మీరు చెప్పేది నేను వినేది? మర్యాదగా వెళ్ళకపోతే నేనేమిటో రుచి చూపించాల్సి ఉంటుంది. అరే కమి.